సార్ వచ్చేసి బుద్ధ CEO. అంటే ఈ భూమి మీద ఎన్ని కంపెనీలు ఉన్నాయో ఈ కంపెనీలు నడిపే వాళ్ళందరూ బుద్ధులైతే ఆ విజన్ దాన్ని ముందుకు తీసుకెళ్తారు sir. Sir is the founder Buddha సిఇఓకి chairman. ఈరోజు PYRAMID VALLEY ఎంతమంది తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి? PYRAMID VALLEY Bengaluru. Yeah, sir గతంలో మేనేజింగ్ ట్రస్టీగా చేశారు. అక్కడ ఎన్నో డెవలప్మెంట్స్ తీసుకొచ్చారు PYRAMID వ్యాలీలో. ఈరోజు భూమి మీద భూతల స్వర్గం ఏది అంటే PYRAMID VALLEY అని కళ్ళు మూసుకొని చెప్పొచ్చు. ఒకసారి మనం PYRAMID వ్యాలీకి జై చెప్పుకుంటే బాగుంటుంది. PYRAMID వ్యాలీకి, PYRAMID వ్యాలీకి. బుద్ధ CEO ద్వారా ప్రపంచమంతా గ్లోబల్ జర్నీ చేస్తున్నారు. ఆయన యూఎస్లో చేస్తున్నారు, రీసెంట్గా దుబాయ్లో అయ్యింది, నెక్స్ట్ ఫిబ్రవరిలో ఢిల్లీలో చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ ఢిల్లీలో చేసినప్పుడు నేను వెళ్ళాను ఆ ప్రోగ్రామ్కి. సార్ యొక్క తపన ఏంటంటే ఈ భూమి మీద చిన్న కంపెనీలు కానీ పెద్ద కంపెనీలు కానీ ఆ కంపెనీ ఓనర్లు ఎవరైతే ఉన్నారో, ఆ కంపెనీలో మేనేజ్మెంట్ హెచ్ఓడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బుద్ధులు కావాలి. అప్పుడు కింద వాళ్ళు ఏమవుతారు చూసారా? మనం బుద్ధ సిఇఓకి ఒకసారి జయహో చెప్దాం. Buddha CEO, Buddha CEO, Buddha CEO, Buddha CEO. వినిపించట్లేదు. Buddha CEO, Buddha CEO, Buddha CEO, Buddha CEO. ఈయనకి యంగ్స్టర్స్కి ధ్యానం చెప్పడం అంటే సార్కి, పత్రి సార్కి ఎట్లయితే ఉంటుందో ఆ రేంజ్లో తపన తాపత్రయం ఉంటుంది సార్కి. ఎప్పుడు యూత్ గురించి ఆలోచిస్తుంటారు. నేను కనపడినా, యూత్ ఎవరు కనపడినా ఏంటి నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, ఏం చేస్తారు, ఎలా చేస్తున్నారు. సో అన్ని డైరెక్షన్స్ అంత గైడెన్స్ చక్కగా ఇస్తుంటారు సార్. ఆయన కొన్ని వందల మందిని, వేల మందిని ప్రభావితం చేసిన వారు. అండ్ ఎంటైర్ గ్లోబ్ అంతా ఆయన తిరుగుతున్నారు. సో యువత అంటే ఆయనకి ఎంత ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేం. ఈ యొక్క ట్రూత్ ఫర్ యూత్ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి అండ్ యువతను ఉద్దేశించి సార్ మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir.
Thank you Anand, thank you Ramu గారు. ఒక అద్భుతమైన మాస్టర్స్ ఇద్దరు కూడా, యంగ్ మాస్టర్స్. నేను కూడా ధ్యానము వీళ్ళు అంత యంగ్ కాదు, కానీ నాకు తెలిసింది 30 సంవత్సరాలు కూడా తెలుసుకున్నాను. ఇప్పుడు నేను 55 సంవత్సరాలు. సో 99లో పత్రిసారిని కలవటము అప్పుడు తెలుసుకోవడం జరిగింది. 2 సంవత్సరాలు పట్టింది పూర్తిగా ధ్యానంలో దిగడానికి. దిగిన తర్వాత నుంచి ఇంక వెనక్కి చూడలేదు. మన ఆలోచనల ద్వారా మన వాస్తవము అనేది ఎంత అద్భుతంగా మన జీవితంలో మనం తీసుకొని చూడొచ్చు. మన ఆనంద జీవితం విషయంలో ఒక 10 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం ప్రకృతి వ్యాలీ ప్రాజెక్ట్ దగ్గర ఆనంద్ చిన్న ప్రాజెక్ట్ అయినా చాలా కమిట్మెంట్తో చేసేవాడు. ఎప్పుడూ కలలు కనేవాడు. ఎప్పుడు కలిసినా కూడా సార్ ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి, ఇది సార్ ఇది సార్ అని చిన్న విషయాన్ని కూడా చాలా అద్భుతంగా చెప్పుకుంటూ వెళ్ళేవాడు. ఆ పాజిటివిటీ, ఆ ఫీలింగ్తో ఈరోజు చూడండి అంత అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ని పట్టుకొని పిఎంసి అనేది ఒక ఎంత బిగ్ ప్రాజెక్ట్ని, ఆ పాజిటివ్ తోటి ఆలోచనలు ఉంటే ఆటోమేటిక్గా మనకి ఏది కావాలన్నా అది జరుగుతుంది అనడానికి ఒక గొప్ప నిదర్శనం. అదే జరిగింది కూడా నా విషయంలో కూడా. PYRAMID VALLEY అలాగే స్టార్టింగ్లో ఒక బ్రోషర్ రాయడం దగ్గర నుంచి మన ఆలోచన ద్వారా మనం ఎంతైనా చేసుకోవచ్చు. ఆలోచన చిన్నది చేయొచ్చు, పెద్దది చేయొచ్చు అనేది మనం ఈ ఈ ఈ క్లాసుల ద్వారా మనం బాగా నేర్చుకుంటాం. ఇప్పుడు ఒక తిమింగలం చేప ఉంది. ఆ తిమింగలం ఏం చేస్తుంది? చిన్న చేపల్ని తింటుంది. సో వాళ్ళు ఏం చేశారంటే ఒక రూమ్లో ఇలాంటి పెద్ద హాల్ ఉందనుకోండి, ఆ హాల్లో ఇటువైపు ఒక తిమింగలాన్ని వదిలారు, అటువైపు ఏమో చిన్న చేపలను వదిలారు. సో అది చూస్తుంది కదా, చూడగానే అటుపక్క చిన్న చేపలు అనేవి డైరెక్ట్గా వెళ్ళి దాన్ని తినేస్తుంది. మళ్ళీ అటు వదిలారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళి తినేస్తుంది. మధ్యలో కాసేపు అయిన తర్వాత ఏం చేశారంటే మధ్యలో ఒక పెద్ద గ్లాస్ పార్టిషన్ పెట్టారు మధ్యలో. ఈ హాలే అనుకోండి, ఈ హాల్ అంతా ఒక వాటర్ ట్యాంక్తో నింపి ఉంది. ఇక్కడ తిమింగలం వదిలారు, అటుపక్క చేపలను వదిలారు. అది కనిపించగానే వాటికి ప్రే కాబట్టి తినడానికి వెళ్తుంది, తినేస్తుంది, తినేస్తుంది, వస్తుంది. మధ్యలో ఏం చేశారు, ఒక గ్లాస్ పార్టిషన్ పెట్టారు, టఫ్ అండ్ గ్లాస్ పెట్టారు. దానికి కనిపిస్తున్నాయి టఫ్ అండ్ గ్లాస్ కదా. సో టఫ్ అండ్ అంటే బాగా హార్డ్ అయినటువంటి గ్లాస్ ఉంది, అది బ్రేక్ అవ్వదు కానీ కనిపిస్తూ ఉంటుంది. సో గ్లాస్ పార్టిషన్ పెట్టిన తర్వాత అటుపక్క చేపలను వదిలారు, ఇక్కడ స్విమ్మింగ్లో ఉంది. ఇది మళ్ళీ చూడగానే దాన్ని పట్టుకోవడానికని వెళ్ళింది. వెళ్ళగలుగుతుందా? వెళ్ళలేదు, ఆగిపోయింది. టంగని కొట్టుకోగానే వెనక్కి వస్తుంది, మళ్ళీ కొట్టుకున్నప్పుడు వెనక్కి వస్తుంది, కొట్టుకున్నప్పుడు వెనక్కి వస్తుంది. అలాగా ఒక పావు గంట ట్రై చేసింది. ట్రై చేసినప్పుడు వెళ్ళలేకపోయింది, వెళ్ళలేకపోయింది, వెనక్కి వచ్చేసింది, ఇక్కడే తిరుగుతుంది అనమాట. అప్పుడు మెల్లగా ఒక 10 నిమిషాల్లో ఆ గ్లాస్ పార్టీని తీసేశారు. గ్లాస్ మధ్యలో పెట్టారు, తీసేశారు. ఇప్పుడు తీసిన తర్వాత మన తిమింగలం వెళ్ళింది అటువైపు, అది ఏ రోజు వెళ్ళలేదు, ఇది ఇక్కడే ఉంది. అది బొర్రలో అనుకుంది ఇంకా ఇది నా వల్ల కాదులే అని చెప్పేసి అక్కడితో ఆగిపోయింది. రైట్? ఆ చేపలు అక్కడ తిరుగుతున్నాయి, ఇది ఇక్కడే తిరుగుతుంది అంతే. సో మనలో కూడా డియర్ ఫ్రెండ్స్ ఎప్పుడు దీన్ని ఏమంటాం అంటే పరిమితమైన నమ్మకాలు అంటాం. మనకు తెలియకుండా ఏదైనా ప్రతిసారి జరిగితే ఇంకా జీవితంలో ఇది ఇలాగే ఉంటుంది అని ఒక నమ్మకంతో ఉండిపోతాం. ఒక యూత్గా అలాగే మన స్టార్టింగ్లో చాలా తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతాం. ఎందుకంటే పెద్దవాళ్ళు కదా మనకి చెప్పింది గురించి. అక్కడ కంపెనీలో మేనేజర్లు, ఇంట్లో కాలేజీ టీచర్లు వాళ్ళు చెప్పిందే మనకి కరెక్ట్ కాబట్టి ఆ మీడియా ఉండగానే ఎప్పుడు కూడా యూత్ చాలా ఓపెన్గా ఉంటారు, గబుక్కుని రిసీవ్ చేసుకుంటాం. చేసుకున్నప్పుడు నమ్ముతాం, 2-3 సార్లు విన్నామంటే ఓహో ఇది నిజమే అనుకుని అక్కడ ఆగిపోతాం. సో దాన్ని మనం బయట తీయాలి. తీస్తేనే మనం ఎంత అద్భుతంగా మనం ఫ్యూచర్ని క్రియేట్ చేసుకోవచ్చు. సో యూత్కి ఎస్పెషలీ పత్రిగారు మన పిఎస్ఎస్ మూమెంట్లు ఏంటి, మనం ప్రతి క్షణం కూడా అద్భుతంగా ఎంజాయ్ చేస్తాం, ప్రతి క్షణం కూడా అద్భుతంగా క్రియేట్ చేస్తాం. ఆధ్యాత్మికతలో మనం ఏది వదిలిపెట్టము, ఉన్నదంతా కూడా నిజమే అనుకొని, ఈరోజు చెప్పిందే కదా, ఉన్నదంతా కూడా నిజమే అనుకొని చేస్తాం. కాబట్టి ఎంత తొందరగా ధ్యానం నేర్చుకుంటే అంత ఎక్కువ అద్భుతంగా మనం ఎంతో క్రియేట్ చేయొచ్చు. ధ్యానం చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మన యొక్క జీవిత ధ్యేయం ఏదో వచ్చేస్తుంది, అది రాకపోవడం అనేది ఉండదు, తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ధ్యానం చేస్తాం కాబట్టి జీవిత ధ్యేయం అంటే నేనేం చేయాలి అనేటువంటి విషయం అయితే తెలిసిపోతూ ఉంటుంది, రైట్. కానీ ఎంత తొందరగా నేర్చుకుంటే అంత ఎక్కువ మనము జీవితంలో క్రియేట్ చేయొచ్చు, ఇంపాక్ట్ చేయొచ్చు. ఇందాక మారం శివప్రసాద్ గారితో పైన వెళ్ళినప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన 70 సంవత్సరాలప్పుడు ఈ పిరమిడ్ మోడర్నైజేషన్ ప్రాజెక్ట్ని తీసుకుని ఏంటి సార్ ఎలా అనిపించిందంటే, నా జీవితం ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది నాకు ఇప్పుడు. అంటే ఆ మాట ఎలా చెప్తున్నారంటే, నా జీవితం ఒక ధన్యం నేను ఇటువంటి పని చేసినందుకు. ఆయన 70 సంవత్సరాలప్పుడు పిరమిడ్ 5 కోట్లు పెట్టి ఆధునీకరణకి చేసుకోవాల్సిన అంత అది ఆ టైంలో ఎవరైనా చేస్తారు 5 కోట్లు రేస్ చేయాలంటే, కానీ చేశారు. అంటే ఆలోచనలు అంత అద్భుతంగా ఉన్నాయి కాబట్టి పని అవుతుంది కాబట్టి ఆ టైంలో కూడా మైండ్ని అంత ఓపెన్గా ఉంచుకొని చేయగలిగారు. మరి ఒక యూత్ అదే 20 సంవత్సరాలకి 25 సంవత్సరాలకు వస్తే ఎంత చేయొచ్చు ఆయన ఇప్పుడు చేస్తే. సో డియర్ ఫ్రెండ్స్, ఈ పరిమితమైన నమ్మకాలు అనేవి తీయాలి అంటే ధ్యానము జ్ఞానమే. మన రాము గారిది మళ్ళీ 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 ఆ మేనిఫెస్టేషన్ సైన్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ వింటూ ఉంటేనే, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వింటూ ఉండాలి. ఇప్పుడు ఆ తిమింగలం ఇన్సిడెంట్ ఒకసారి జరిగింది, అటువంటి స్టోరీలు ఎన్నో వస్తాయి జీవితంలో. ఎన్నోసార్లు వస్తున్నప్పుడు వెంటనే నమ్మేస్తాం, ఓకే అది అదే, కానీ ఇక్కడ చూస్తే రియాలిటీ ఉంది కదా, ప్రాక్టికాలిటీ ఎలా ఉంది కదా అని మనం అలా ఆగిపోతాం. అక్కడే మన మైండ్లో తెలియకుండా ఎన్నో కట్లు వేసేసుకుంటుంటాం తెలియకుండా రోజు కూడా. నా జీవితంలో కూడా నేను 11 సంవత్సరాలు ధ్యానం చేసిన తర్వాత కూడా 2015లో మా కంపెనీ ముందుకు వెళ్ళటం లేదు, పెరుగుతుంది కానీ వెళ్ళటం లేదు. అప్పటికి నేను బాగా ధ్యానం చేస్తే 13 సంవత్సరాలు అయింది, PYRAMID VALLEY మేనేజింగ్ ట్రస్ట్గా చేశాను, అన్నీ అయిపోయాయి. అంటే ధ్యానం చేస్తున్నాను, పత్రిశాస్త్ర సంగతి ఉంది, కానీ కంపెనీ ముందుకు వెళ్ళట్లేదు ఏంటా అని అనుకుని చూస్తే మళ్ళా తెలిసింది, నాకు తెలియకుండా 5 పరిమిత నమ్మకాలు నాలో దాగిపోయాయి. అంటే ఏదో జరుగుతుంటుంది కదా కంపెనీ పరంగా వెళ్ళినప్పుడు, ఒక ఎవరో డబ్బులు ఇవ్వట్లేదనో, ఆ సేల్స్ సరిగ్గా అవ్వట్లేదనో, ఇంకోటి ఎంప్లాయీస్ సరిగ్గా రావట్లేదనో ఏదో ఒకటి ఉంటుంది. అవి పదే పదే జరిగేసరికల్లా ఇది నిజమే అనుకొని మనం కూడా మైండ్లో ఎప్పటికప్పుడు పెట్టేసుకుంటాం. సో ఈ పరిమితమైన నమ్మకాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎప్పటికప్పుడు మనము ఫామ్ చేసుకుంటూ ఉంటాం. వ్యక్తుల మీద, సంస్థల మీద, మనకు జరిగేటువంటి ఈ అనుభవాల మీద మనం పట్టేసుకుంటాం, పెట్టుకొని అక్కడితో ఆగిపోతాం. అది పోవాలి అంటే ఒకటే ఒకటే మార్గం ఏంటి? రెగ్యులర్గా పుస్తకాలు చదవాలి, రెగ్యులర్గా ధ్యానం క్లాసులు రావాలి, రెగ్యులర్గా సత్సంగం చేయాలి.
అది చేసినప్పుడు మాత్రమే ఈ పరిమిత నమ్మకాలు పోతాయి డియర్ ఫ్రెండ్స్, లేకపోతే కాదు అది. Right. So thank you for చక్కగా జాయిన్ చేస్తున్నందుకు. అద్భుతమైన ఇనిషియేటివ్ తీసుకున్నారు మీ ముగ్గురును, ఇంకా మీరు ప్లస్ ఇంకెవరైతే ఉన్నారు యూత్ ప్లాన్లంతా విశ్వనాథ్ను. సో చాలా ఎగ్జాంపుల్స్ ఆ ఊహతోటి అలా చేసుకెళ్తున్నారు. బై the way, only ఒక హ్యూమన్కి మాత్రమే ఉంది ఊహించేటువంటి క్యాపబిలిటీ. ఎవరికి ఉంది? మానవుడికే ఉంది కదా. కాన్షియస్ మైండ్ అంటాం దాన్ని. అయితే యూత్ సైంటిఫిక్గా తెలుసుకోవాలి, ఎందుకంటే మోడర్న్ సైంటిఫిక్ ఏజ్ కాబట్టి సైంటిఫిక్గా తెలుసుకోవాలి ఖచ్చితంగా, రైట్. ఏదైనా నమ్మినట్టు కాకుండా దాని గురించి కొద్దిగా మనము లోపలికి వెళ్తే రాముగారి దగ్గర ఎంతో సైంటిఫిక్ సబ్జెక్ట్ ఉంది, బుద్ధాసేవ దగ్గర చాలా ఉంది, సైంటిఫిక్ సబ్జెక్ట్ ఉంది. సో కొద్దిగా సైంటిఫిక్గా తెలుసుకుంటే మనం ఎంతోమందికి ఈజీగా ఇంట్రొడ్యూస్ చేయగలుగుతాం. గబుక్క నమ్మరు కదా ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ మెల్లమెల్లగా కాన్షియస్నెస్ చైతన్యం అనేది మన టెక్స్ట్ బుక్ నుంచి ఎప్పుడో వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు యూత్ నమ్మాలి అంటే కొద్దిగా సైన్స్ కావాలి. సో ఎంతైనా సైన్స్ ఉంది. యూఎన్ వెబ్సైట్ చూస్తేనే మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది కొంత సైన్స్ అక్కడ ఉందని చెప్పేసి. సో సైంటిఫిక్గా తెలుసుకోండి. క్లాసులు ఏదైనా కూడా క్వశ్చన్ చేస్తే ఆటోమేటిక్గా మనకు సైన్స్ అర్థమవుతుంది. ఎంతోమంది న్యూ ఏజ్ స్పిరిచువల్ సైంటిస్ట్ ఉన్నారు. పత్రిసార్ ఎప్పుడూ చెప్పారు న్యూ ఏజ్ స్పిరిచువల్ సైంటిస్ట్ని చదవాలి అని. అందులో మోడర్న్ న్యూ ఏజ్ సైంటిస్టుల్లో బ్రూస్ లిప్టన్ అని కానీ, ఫ్రెడ్ అలాన్ వోల్ఫ్ అని కానీ, అమిత్ గోస్వామి అని కానీ కొంతమంది సైంటిస్టులు ఉన్నారు. అఫ్కోర్స్ జో డిస్పెంజా అని. వీళ్ళందరూ కూడా అద్భుతంగా రాశారు. సైన్స్ని జోడించి, ఆధ్యాత్మిక జోడించి, ధ్యానాన్ని జోడించి రాశారు బుక్స్ అన్నీ కూడా. అవన్నీ చదవాలి. చదివితే మనకి ఎవరికైనా కూడా చాలా ఈజీగా ధ్యానాన్ని, దానికి సంబంధించిన గొప్పతనాన్ని కూడా మనం ఇంట్రొడ్యూస్ చేయగలుగుతాం కన్విన్సింగ్గా. ఇదే చేస్తుంది బుద్ధాసీ క్వాంటమ్ ఫౌండేషన్. ఆ సైన్స్ బేస్తో పత్రిసార్ ప్రోత్సాహంతో మనం చక్కగా ప్రతి కంపెనీకి వెళ్తున్నాము. ఈరోజు ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళామంటే ఆ ఇన్స్టిట్యూట్ హెడ్స్ రెడీగా మనతోటి ఓకే మీరు చెప్పండి, క్లాసులు చెప్పండి, ప్రొఫెసర్లు చెప్పండి, లేదంటే స్టూడెంట్స్ చెప్పండి అని చెప్పేసి మనకి అవకాశం ఇస్తున్నారు. ఎందుకంటే ఆ సైన్స్ బేసిస్ ఉంది, మన ఊహ ఉంది, ముఖ్యంగా మన విజన్ ఉంది, అందుకని ఆటోమేటిక్గా జరుగుతుంది dear friends. Thank you.
Sir Buddha CEO app గురించి మీ మాటల్లో.
Yes, so Buddha CEO app అనేది మనకి ఎన్నో కావాలి. సో బుద్ధా CEO app ఒకటి ఉంది ఇప్పుడు. ఆ యాప్లో చక్కగా 3 వారాలు 6 వారాలు చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. సైంటిఫిక్గా మనం దేనైనా ఒక హెల్త్, మనకి హెల్త్ బాగోతుంది కదా ధ్యానంలో, హెల్త్ ఎలా బాగోతుంది, దానికి లోపల ఏం జరుగుతుంది అనే విషయం తెలుసుకోవాలనుకుంటే తెలుసుకుంటే మనం చక్కగా ఎవరికైనా చెప్పగలుగుతాం. లేకపోతే నువ్వు కళ్ళు మూసుకుంటే పోతుందా అంటాడు ఎవరు ఆ సైంటిస్ట్ కావాల్సిన స్టూడెంట్. సో అవన్నీ కూడా చాలా క్లియర్గా అందులో చెప్పబడుతూ ఉంటాయి. ఓకే, సో బుద్ధా సేవ యాప్లో ఈ వారం నుంచి 3 వారాలు 6 వారాల క్లాసులు కానీ, ఎన్నో ప్రోగ్రామ్స్, లైవ్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఓకే, ఇది అందులో ఒక సేజ్ అని ఒక ఇది ఉంది. సేజ్ అంటే మహర్షి, రైట్ ఉంది. దానికి వెళ్ళి మనకి ఏదైనా క్వశ్చన్ అడిగితే దేని గురించి అయినా ధ్యానం గురించి చక్కగా అది ఆన్సర్ ఇస్తుంది. మీ అనుభవం గురించి ఏదైనా క్వశ్చన్ అడగండి, దాంట్లో మనకి కరెక్ట్గా ఆన్సర్ వస్తూ ఉంటుంది. అంటే ఆ గైడెన్స్ కూడా అందులో ఉంది. చాలామంది అనుభవం వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియదు, భయపడి ఆగిపోతుంటాం. సో ఇప్పుడు ఎంతోమంది యూత్ అంటే లక్షల లక్షలు ఉంటారు, అందరి దగ్గరికి టీచర్లు వెళ్ళడం అవుతుందా? కష్టం కదా. సో ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో మనం కొద్దిగా ట్రైన్ చేస్తే వాళ్ళకి వచ్చిన క్వశ్చన్స్ అక్కడ పెడితే కరెక్ట్గా ఆన్సర్ వస్తుంది. ఏం చేయాలి ఇటువంటి అనుభవం వచ్చినప్పుడు, బాబు కరెక్టే నువ్వు వెళ్ళు, నో వర్రీస్ అని చెప్పడం కానీ ఏదైతే అది అనుభవం నుంచి గైడెన్స్ ఇస్తుంది అనమాట. సో అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం చేస్తున్నాము. ఆ యాప్ ద్వారానే ఇంకోటి ఏంటంటే ఒక 6 నెలల్లో ప్రతి పిఎస్ఎస్ మాస్టర్ కూడా ఆ ప్రతి పిఎస్ ప్లాట్ఫాము వాళ్ళ సిస్టమ్స్, వాళ్ళ కోర్సులు కానీ అవన్నీ అందులో పెట్టుకొని వాళ్ళ బ్రాండింగ్తో కూడా అది చేసుకోవచ్చు. అది ఒక 6 నెలల్లో రిలీజ్ అవుతుంది. సో that ఇప్పుడు బుద్ధ సీఓ ప్రస్తుతానికి, తర్వాత పిఎంసి కావచ్చు, తర్వాత మీది కావచ్చు, ఏదైనా సరే మీ కోర్సులు మీ సిస్టము అంతా కూడా అందులో మీ బ్రాండింగ్తో అది రెడీ అయిపోతుంది అనమాట అది యాప్. సో ఎవరికి కావాల్సినట్టుగా. సో అది కూడా రాబోతుంది. సో ఎంతోమంది యూత్ మీరు చేస్తున్న ప్రోగ్రామ్స్ అన్నీ కూడా దాని ద్వారా మీరు చక్కగా అందరికీ ప్రమోట్ చేసుకొని అది మ్యాక్సిమం అందరికీ రీచ్ అవుట్ చేయొచ్చు. అయితే ఇది ముఖ్య విషయం ఏంటంటే మేము కాలేజీలో క్లాసులు చెప్తున్నప్పుడు వేల మంది స్టూడెంట్స్ ఉంటారు, చెప్పేస్తాము, అయిపోతుంది. నెక్స్ట్ ఏంటి మన స్టూడెంట్ కంటిన్యూషన్ ఎక్కడుంది? ఆ రోజైతే విన్నారు, క్లాస్ అయిపోయింది. సో మరి వాళ్ళకి కంటిన్యూషన్ లేదు, టీచర్ లేరు, రెగ్యులారిటీ లేదు. ఎక్కడో రాము లాంటి వారు ఉంటే ఓకే, వెంటనే ఆ మాత్రం కాలేజీలోకి వెళ్ళి ఒక టీచర్ వెళ్ళి చెప్పడం జరుగుతుంది. మరి మిగిలినవన్నీ ఎన్ని కాలేజీలు ఉన్నాయి ఇండియాలో? లక్షల లక్షల కాలేజీలు ఉన్నాయి. సో ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకసారి వాళ్ళ క్లాస్ విన్న తర్వాత దానికి కనెక్ట్ అయితే దానిలో వరుసగా ఒక 3 వారాలు కానీ ఒక యూత్ తీసుకుంటే ఆటోమేటిక్గా మైండ్ సెట్ మారుతుంది, రైట్? వాళ్ళ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఆ 3 వారాలకు సంబంధించినటువంటి MEDITATION, ఆ రోజు క్లాసు, ఆ రోజు Q&A అన్నీ అందులో ఉంటాయి సబ్జెక్ట్ సంబంధించి. సో ఆటోమేటిక్గా వాళ్ళు ఒక ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేస్తుంది అనమాట. సో టీచర్ లేకపోయినా కూడా ఆ గైడెన్స్ దొరుకుతుంది. కాబట్టి ఇది మనం ముఖ్యంగా తయారు చేసింది స్టూడెంట్స్ ఉద్దేశంలో చేసినటువంటి ఒక అద్భుతమైన టెక్నాలజీ బేస్ మనం వెళ్తున్నాం ముందుకి. ఎలాగైతే పిఎంసి చేస్తుందో ఇది ఇంకొక వే ఆఫ్ డూయింగ్. యూత్కి బాగా ఇంటరాక్షన్ ఇష్టం కాబట్టి టీవీ చూడమంటే కొద్దిగా చూస్తారు, అదే ఈ ఇంటరాక్షన్ చేయడం అంటే కొద్దిగా ఈజీగా చేస్తారు కాబట్టి దాంట్లో వచ్చిన విషయం అంతే. Okay, thank you.
Thank you very much sir for coming. గట్టిగా చప్పట్లు కొడదాం పిసిఎస్ఆర్కి. పులమరశెట్టి చంద్రశేఖర్ సారు ఎంత అద్భుతంగా పత్రి సార్ విజన్ని, ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ని ఎంత అద్భుతంగా తీసుకెళ్తున్నారో గ్లోబల్గా మాటల్లో చెప్పలేం. సార్ యొక్క విజన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఎనర్జీ డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు, శ్రేయాన్స్ డాగా sir, Pulamarasetti Chandrasekhar sir, Ramu master, ఎంతోమంది మాస్టర్లు ఈరోజు సార్ యొక్క విజన్ కోసం పనిచేస్తున్నారు. And thank you very much Ramu, thank you.